తెలియదు కానీ కొద్ది హై పిచ్ స్వరాన్ని లో పిచ్గా అప్పటి నుంచి కొంచెం తగ్గించాను బ్రదర్, కాదు కానీ నిజమైతే మీకంటే పెద్ద కంఠస్వరం అన్నాడు. ఇప్పుడు చెప్పండి, దైవజనులకు అలసట కావాలా వద్దా? కొంచెం రెస్ట్ కావాలా వద్దా? మరి ఆగుతున్నారా? ఏ అమ్మ పిలిచిద్దో తెలియదు, ఏ అక్క పిలిచిద్దో తెలియదు, ఏ అన్నయ్య పిలుస్తాడో తెలియదు, ఎవరు పిలుస్తారో తెలియదు, ఎక్కువ జామున పిలుస్తారో తెలియదు, మధ్యాహ్నం పిలుస్తారో తెలియదు, సాయంత్రం పిలుస్తారో లేదు. ముందుగా రెడీ అయిపోవాలి దైవజనుడు అంటే. ఈయన అనుకున్నాడు, యేసు ప్రభు నాకు రెస్ట్ లేకపోయినా కూడా కనీసం శిష్యులకైనా, నాకు రెస్ట్ లేకపోయినా నా శిష్యులకైనా రెస్ట్ కావాలి కదా, వారి కోసమైనా కూడా పొద్దున ఎప్పుడో తిన్నారు అన్నం, కాసేపు భోజనం చేద్దాం, కాసేపు భోజనం చేద్దాం, కాసేపు వాటర్ తాగుదాం, కొంచెం వాటర్ తాగుదాం, కాసేపు పడుకుందాం. ఎవరు పిలుస్తారో తెలియదు. మళ్ళీ ప్రిపేర్ అవ్వాలి కదా కంఠం, మళ్ళీ మోకాలు ప్రిపేర్ అవ్వాలి కదా అని చెప్పి యేసు ప్రభు ఇంట్లోకి వచ్చాడంట. యేసు ప్రభు ఇంట్లోకి వచ్చిన విషయం తెలుసుకోగానేనంట ఆ ఊర్లో వాళ్ళు, ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా యేసు ఆ ఇంట్లో ఉన్నాడు, ఆ సుంకరి ఇంట్లో ఉన్నాడు, ఆ సీమోన్ ఇంట్లో ఉన్నాడు, ఆ పరిసయ్యుని ఇంట్లో ఉన్నాడు, ఆ మా